సన్నిధానానికి వచ్చేవాళ్ళు ఉన్నారు కానీ, సన్నిధికి వచ్చేవాళ్ళు ఉన్నారు కానీ, దేవుణ్ణి కానీ, దేవుని యొక్క కట్టడలను కానీ, దేవుని యొక్క ఆజ్ఞలను కానీ సరిగా అర్థం చేసుకొనక, లేకపోతే ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించేవారుగా ఉండకుండా కేవలము ఆచారమైన భక్తి, లేకపోతే ఆచారముగా మందిరానికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూడండి, ఏలీ కుమారులు యాజకులైపోయారు. యాజకులకే ఏమి తెలియటం లేదంట, యెహోవా ఎవరో ఎరుగడం లేదు. యెహోవా ఎవరో ఎరుగక సేవ, యెహోవా ఎవరో ఎరుగక పరిచర్య, యెహోవా ఎవరో ఎరుగక దేవుని మందిరము, ఇలా చాలామంది ఉంటూ ఉన్నారు. కానీ ఏలీ కుమారులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఏలీ కుమారులను చూసినప్పుడు నీవు నేను తెచ్చుకోవలసిన గుణపాఠము బుద్ధి ఏమిటంటే, ఏలీ కుమారులు బహు భయంకరంగా హతమార్చబడ్డారు.